Friends, welcome to my channel Balamani tailoring and vlogs అండి. ఇప్పుడు ఈ blouse measurement chart మీకు ఎలా వేయాలో చెప్తాను చూడండి. కొత్త వారైతే మీకు తెలియదు కదా, shoulder, arm hole, neck width అవి ఎలా వేయాలో, చెస్ట్ సైజుని బట్టి అవి ఎలా వేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. కొత్త వారికి అయితే తెలియదు కదా, బాగా తెలిసిన వాళ్ళు అయితే చెస్ట్ లూజ్ని బట్టి అవి ఎంత ఎంత వేయాలో వాళ్ళు ఈజీగా వేసేస్తారు. కొత్త వారు అయితే తెలియదు కాబట్టి మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బ్లౌజ్ చెస్ట్ ఎంతో తెలియాలి కదా. ఈ ఒక్క సైజ్ తెలుసుకుంటే మనకి shoulder, arm hole, neck width తెలిసిపోయిద్ది. ఇప్పుడు ఈ చంక డౌన్ నుంచి ఈ చంక డౌన్కి ఎంత ఉందో ఇలాగా పెట్టుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది తెలిసిపోద్ది. ఎయిటీన్ ఓన్లీ బ్యాక్ పార్ట్లో ఎయిటీన్ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చిద్ది. ఇది ఎయిటీన్ని డబల్ చేయాలి, థర్టీ సిక్స్ అండి. ఈ blouse chest loose thirty six. ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కొలుచుకోకూడదు, బ్యాక్ పార్ట్లో ఈ చంక డౌన్ నుంచి ఆ చంక డౌన్కి మనము కొలుచుకుంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చిద్ది. బ్యాక్ పార్టే కొలుచుకోవాలి, ఫ్రంట్లో కొలుచుకోకూడదు. మనము బ్యాక్ పార్ట్ కొలిచాక దాన్ని డబల్ పెడితే అది చెస్ట్ లూజ్ అనమాట. ఈ విధంగా ఈ షోల్డరు, ఈ నెక్ విడ్తు, ఈ ఆర్మ్ హోలు మనము ఏ బ్లౌజ్కైనా సరే ఈ ఎలా వేసుకోవాలో ఒక చెస్ట్ లూజ్ తెలుసుకుంటే ఇవి shoulder, arm hole, neck width అవి ఎన్ని ఎంతెంత మెజర్మెంట్ చేయాలో మీకు ఇప్పుడు ఈ వీ ఈ చార్ట్ పేపర్ వేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. కొత్త వాళ్ళకేనండి, పాత వాళ్ళు అయితే ఎలా అయినా వేసేస్తారు. చూడండి, ఇది మెజర్మెంట్ చార్టు నేను ఎలా రెడీ చేశాను. చెస్ట్ సైజులు తీసుకున్న, shoulder, arm hole, neck width అండి. చూడండి, థర్టీ చెస్ట్ థర్టీ అయితే మనం చెప్పాను కదా, బ్లౌజు ఈ చంక డౌన్ నుంచి ఈ చంక డౌన్కి కొలుచుకుంటే ఈ ఫిఫ్టీన్ వచ్చిద్ది. ఫిఫ్టీన్కి మళ్ళీ డబల్ చేస్తే థర్టీ వచ్చిద్ది. ఈ థర్టీ ఈ బ్లౌజు చెస్ట్ లూజ్ అయ్యిద్ది. ఇదైతే కాదు, ఇది థర్టీ సిక్స్ బ్లౌజు, నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా. థర్టీ చెస్ట్ లూజ్ థర్టీ కదా, షోల్డర్ ఏమో ఫైవ్ వేసుకోవాలండి, ఆర్మ్ హోల్ కూడా ఫైవ్ వేసుకోవాలి, నెక్ విడ్త్ టూ వేసుకోవాలండి. టూ కన్నా ఎక్కువ వేసుకుంటే మనకి భుజాలు జారిపోతాయి. నెక్స్ట్ థర్టీ టూ అండి, థర్టీ టూ కూడా ఫైవ్ వేసుకోవాలి, ఆర్మ్ హోల్ కూడా ఫైవ్ వేసుకోవాలి, నెక్ విడ్త్ మాత్రం టూ పాయింట్ ఫైవ్ వేసుకోవాలి.
ఇప్పుడు థర్టీ ఫోర్ బ్లౌజ్ అండి. థర్టీ ఫోర్ బ్లౌజ్కి షోల్డరు ఫైవ్ పాయింట్ ఫైవ్ అండి. Arm hole five point five అండి. నెక్ విడ్త్ టూ పాయింట్ ఫైవ్ అండి వేసుకోవాలి ఇలాగా. థర్టీ సిక్స్ బ్లౌజ్ కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ షోల్డర్ వేసుకోవాలి. Arm hole five point five అండి. Neck width neck width two point five వేసుకోవాలి. ఇప్పుడు థర్టీ ఎయిట్ బ్లౌజు షోల్డర్ ఏమో సిక్స్ వేసుకోవాలి. Arm hole five point five అండి. నెక్ విడ్త్ మాత్రం త్రీ వేసుకోవాలి. ఇప్పుడు ఫార్టీ ఫార్టీ చెస్ట్ లూజ్ అండి. ఫార్టీ ఉంటే షోల్డర్ మాత్రం సిక్స్ వేసుకోవాలి. ఆర్మ్ హోల్ సిక్స్ వేసుకోవాలి. నెక్ విడ్త్ త్రీ వేసుకోవాలి. ఫార్టీ టూ బ్లౌజ్ అండి. చెస్ట్ లూజు ఫార్టీ టూ ఉంటే షోల్డరు సిక్స్ పాయింట్ ఫైవ్ వేసుకోవాలి. ఆర్మ్ హోల్ కూడా six point five, neck width three వేసుకోవాలి. ఇప్పుడు ఫార్టీ ఫోర్ చెస్ట్ లూజ్ ఉంటే సిక్స్ పాయింట్ ఫైవ్ అండి. Arm hole six point five, neck width three point neck width three వేసుకోవాలి. ఇప్పుడు ఫార్టీ సిక్స్ బ్లౌజ్ అండి. షోల్డర్ సిక్స్ పాయింట్ సెవెన్ వేసుకోవాలి. Arm hole six point five, neck width three point five వేసుకోవాలి. ఫార్టీ ఎయిట్ బ్లౌజ్ అండి. సిక్స్ పాయింట్ నైన్ వేసుకోవాలి shoulder. Arm hole six point seven, neck width three point five అండి. ఫిఫ్టీ చెస్ట్ లూజు ఉన్న బ్లౌజ్ని shoulder six point nine, arm hole six point seven, neck width three point five అండి. ఇంకా ఇలా వేసుకుంటే మనకి ఏ బ్లౌజ్ అయినా చూడండి, ఇలా వేసుకుంటే ఏ ఇలా వేసుకుంటే ఏ బ్లౌజ్ అయినా measurement shoulder, arm hole, neck width ఏదైనా కరెక్ట్గా ఉండిద్ది. మనకి ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుందండి. ఇది కొత్త వారికి నేను మీకు తెలియదు కదా shoulder, arm hole, neck width ఎలా వేసుకోవాలో, అందుకని నేను ఇలా మెజర్మెంట్ చార్ట్ వేసి మీకు చూపిస్తున్నా. చూడండి, ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, thirty one, thirty three, thirty five ఉంటే ఎలా వేసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. థర్టీ వన్ ఉంటే థర్టీ ఉన్న మెజరే మెజర్మెంట్సే వేసుకోవాలి. థర్టీ త్రీ ఉంటే థర్టీ టూ మెజర్మెంట్సే వేసుకోవాలి. ఇందులో ఏ ప్రాబ్లం ఏమి ఉండదు. ట్వంటీ ఎయిట్ కూడా ఫైవ్ Shoulder five, arm hole five, neck width two two తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ట్వంటీ ఎయిట్ వేయలేదు, థర్టీ నుంచి అయితే స్టార్ట్ అయ్యిద్ది ఏ బ్లౌజ్కైనా, అంతకన్నా చిన్నది ఉండదు కదా, అందుకనే థర్టీ నుంచి స్టార్ట్ చేశాను. ఈ విధంగా blouse measurement chart మీ దగ్గర ఉంటే చక్కగా ఏ బ్లౌజ్కైనా చెస్ట్ లూజ్ బట్టి మనము shoulder, arm hole, neck width తీసుకోవచ్చు. ఓకేనండి. ఇంకా నా వీడియో చూసి సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.